బిచ్చగాడు మూవీ హీరో కుమార్తె ఆత్మహత్య చేసుకుంది. నటుడు విజయ్ ఆంటోనీ కుమార్తె లారా ఉరివేసుకొని ఆత్మహత్యకు పాల్పడింది. ఒత్తిడి కారణంగా 12వ తరగతి చదువుతున్న లారా ఆత్మహత్యకు పాల్పడినట్టు తమిళనాడు ఆళ్వార్పేట పోలీసులు తెలిపారు. లారా ఆత్మహత్యపై case నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. విజయ్ ఆంటోనీ కూతురు లారా చెన్నైలోని ఓ ప్రముఖ ప్రైవేట్ స్కూల్లో 12వ తరగతి చదువుతోంది. చెన్నైలోని డీడీకే రోడ్లోని తన ఇంట్లో సెప్టెంబర్ 19వ తేదీ తెల్లవారుజామున లారా ఉరివేసుకొని కనిపించినట్లు సమాచారం. దీంతో ఆమెను వెంటనే చెన్నై ఆళ్వార్పేటలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. లారా మరణ వార్త విన్న సినీ ప్రముఖులు, లారా స్నేహితులు సంతాపాన్ని ప్రకటించారు. విజయ్ ఆంటోనీకి 2006లో పెళ్లయింది. ఫాతిమా అనే మహిళను ఆయన వివాహం చేసుకున్నాడు. వీరికి కుమార్తె లారా, కుమారుడు ఉన్నారు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.